Good evening friends. Turakapalem గ్రామంలో జరిగిన దారుణ ఘటనపై వైఎస్ఆర్సీపీ నాయకులు బాధిత కుటుంబాలను పరామర్శించారు. బాధితుల వేదనను ప్రత్యక్షంగా విన్న అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్ పర్యవేక్షకులు పోతిన మహేష్ మాట్లాడుతూ అక్కడ పరిస్థితిని స్పష్టంగా విశ్లేషించారు. అమరావతి రాజధానిలో భాగమైన తురకపాలెంలో 45 మంది మృత్యువాత పడ్డా కూడా కూటమి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని ఆయన మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కనీసం బాధితులను పరామర్శించడానికైనా ముందుకు రాలేదు. ప్రజలు మృతి చెందుతుంటే ఆయన కనీసం సానుభూతి కూడా తెలియజేయలేదని ఆయన విమర్శించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజు, గ్రామీణ నీటి సరఫరా, కాలుష్య నియంత్రణ శాఖలను పర్యవేక్షిస్తున్నారు. ఈ ఘటనకు నైతిక బాధ్యత తీసుకుని వెంటనే రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తురకపాలెం క్వారీకి సంబంధించి పొల్యూషన్ ఎన్ఓసీ లేకుండా క్వారీ నడుస్తుందని, ఆ క్వారీ నీరు బ్యాక్టీరియాతో కలుషితమై నిండిపోయి గ్రామానికి సరఫరా అవుతుందని ప్రజలు చెబుతున్నారని ఆయన వివరించారు. ఇలాంటి కాలుష్య నియంత్రణ అంశాలను కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే చూస్తారు కదా, అయితే ఇప్పటికే ఆయన నిశ్శబ్దంగా ఎందుకున్నారని పోతిన ఈ సందర్భంగా నిలదీశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా విమర్శిస్తూ తురకపాలెం ఘటనపై న్యాయపరమైన విచారణ జరిపించాలని, బాధితులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంకా పోతిన మహేష్ ఏం మాట్లాడారు విందామా? మరింత కాల్సం let's go.
తురకపాలెంలో తాగునీటి సమస్య వలన, తాగునీరులో బ్యాక్టీరియా కలుషితం అవడం వలన ఇప్పటికే 45 మరణాలు సంభవించిన ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా ఇంతవరకు లేకపోవడం చాలా బాధాకరం. మరి రోజు అమరావతి గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటారు. మరి అమరావతిలో భాగమే కదా తురకపాలెం కూడా, రాజధానిలో భాగమే కదా. అయినా కూడా మీరు ఎందుకు తురకపాలెంలో ఇన్ని మరణాలు సంభవించినా స్పందించలేదో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఏ సందులోకి వెళ్ళినా కూడా మాకు మంచినీళ్ళు తాగడం వలన పెద్ద ఎత్తున సమస్యలు వచ్చినాయి, బొబ్బలు కట్టినాయి, గడ్డలు వచ్చినాయి అని ఈ రోజు కూడా సమస్య చెప్తా ఉన్నారంటే ఇక్కడ సమస్య పరిష్కరించాలని స్థానిక ఎమ్మెల్యే కానీ, కలెక్టర్ గారికి కానీ, ఎంపీ గారికి కానీ లేకపోవడం చాలా బాధాకరం. వారికి ఓట్లేసినటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజున బాధపడతా ఉన్నారు. మా ప్రాణాలు పోతున్నా కూడా మమ్మల్ని పట్టించుకోకుండా ఏదో మొన్నొచ్చి ఒక 5 లక్షల రూపాయలు మా ప్రాణాలకి విలువ కట్టి చెల్లించి ఏదో నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు అనేటువంటి బాధ వ్యక్తం చేశారు. ఇవన్నీ ఒక పక్క నుంచితే తురకపాలెం ఘటనకి బాధ్యత వహించాల్సింది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు.
తురకపాలెం ఘటనకి బాధ్యత వహించాల్సింది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గ్రామీణ మంచినీటి సరఫరా, అదేవిధంగా పొల్యూషన్ మీ కిందే ఉన్నాయి శాఖలన్నీ కూడా. మరి తురకపాలెం గ్రామంలో మరి మంచినీటి సమస్య తలెత్తి ఈ తాగునీరు కలుషితమైతే ఇక్కడ ఇచ్చినటువంటి సంభవించినటువంటి మరణాలన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారికి బాధ్యత లేదా? మీ శాఖ పరంగా మీరు చర్యలు తీసుకోరా? తురకపాలెం ప్రజలకి మీరు అండగా నిలబడరా? ఎక్కడన్నా ఏదైనా చిన్న జరిగితే పబ్లిసిటీ చేసుకునేటువంటి మీరు ఇక్కడ సుమారు 45 మరణాలు సంభవిస్తే మీరు పంచాయతీరాజ్ శాఖ నుంచి ఎందుకు స్పందించలా? ఈ ప్రాంత ప్రజలకి మీరు ఎందుకు అండగా నిలబడలా? అదేవిధంగా ఇంకొక పక్కన కూడా ఇక్కడ క్వారీలు ఉన్నాయి. ఆ క్వారీలకు కూడా అనుమతులు ఇస్తుంది మీరే కదా. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎన్ఓసి జారీ చేయకపోతే ఇక్కడ క్వారీ జరిగిద్దా? క్వారీలు నడుస్తాయా? మరి క్వారీలను కూడా మీరు ఎందుకు నియంత్రించలేకపోతా ఉన్నారు? ఆ క్వారీల్లో వచ్చేటువంటి నీళ్లు ఈ తాగునీటి వలన తాగునీళ్ళలో కలిసిపోయి ఇబ్బందులు వచ్చి 45 మంది మరణించారు కదా. మరి ఈ రెండు విభాగాలు కూడా మీకిందే ఉన్నాయి. మరి మీరు ఎందుకు బాధ్యత తీసుకోరు? ఎందుకు బాధ్యత తీసుకోరు? దీనికి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా సమాధానం చెప్పాలి. అట్లాగనే మీరు చూస్తే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఇంతవరకు ఎందుకు స్పందించట్లా? రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ డయేరియా మరణాలు సంభవిస్తా ఉన్నాయి. కాలుష్య మంచినీటి సరఫరా వలన ప్రజలు చనిపోతా ఉన్నారు. మీరు ఇంతవరకు ఎక్కడైనా సరే బాధ్యతగా మేము ఈ సమస్య పరిష్కరిస్తామని ఎక్కడైనా మాట్లాడారా? ఏమనంటే బయటకు వచ్చి నేను మంత్రిని కాకపోయి ఉంటే ఓజీ సినిమా చూసేవాడిని, కాగితాలు చించి థియేటర్లో ఇసిరే ఉండని బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు కదా మీరు. మీకు ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? మంత్రిగా మీరు సినిమాలు చూడ్డానుకున్నారా? ప్రజల ప్రాణాలు కాపాడనుకున్నారా? మీరు సమాధానం చెప్పండి. మీరు తక్షణమే స్పందించాలి. తురకపాలెంలో జరిగినటువంటి ఘటనకి పవన్ కళ్యాణ్ గారు నైతిక బాధ్యత వహించాలి.
ఇక్కడ ఈ సమస్యని తక్షణమే పరిష్కరించాలి. ఈ సమస్యకి మూలాల్ని మీరు ఎమ్మటే కనుగొనాలి. లేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని చాలా సీరియస్ గా పరిగణిస్తుంది. ఇప్పటికే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టాం. వారు కూడా ఖచ్చితంగా స్పందిస్తారు. తురకపాలెం ఈ బాధిత ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా అండగా నిలబడతారని కూడా తెలియజేస్తాం.